నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. ట్రంప్ టారిఫ్ల మోత మోగిపోతున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత, అలాగే హార్టికల్చర్, ఆక్వాకి సంబంధించిన ఎగుమతులు పెద్ద ఎత్తున నిలిచిపోతాయన్న భయాందోళనలు నెలకొన్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రధానికి ఒక లేఖ రాశారు. ఈ సీజన్లో ఆక్వా రొయ్యల ఎగుమతి భారీగా దెబ్బతినే పరిస్థితి ఉంది. ఇప్పటికే దాదాపు కిలోకి 40-50 రూపాయలు ధర పడిపోయినట్టుగా చెప్తా ఉన్నారు. మేలు రకం రొయ్యల్ని అమెరికాకి కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంది అలా ఉంది. ఈ నేపథ్యంలో ఏం చేయాలి? అమెరికా టారిఫ్స్ని తట్టుకోగలుగుతారా, లేకపోతే వేరే మార్కెట్లు ఏమైనా మనకి అందుబాటులో ఉన్నాయా? ప్రభుత్వ విధానాలు ఎలా ఉండాలి? దాని మీద ఇవాళ బిగ్ డిబేట్లో ప్రత్యేక చర్చ చేపట్టాం. చర్చలో మనతో పాటు పూడి తిరుపతిరావు గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. అలాగే అంబటి రామకృష్ణ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మనతో జాయిన్ అవుతున్నారు. మరి కాసేపట్లో పిట్టల రవీంద్ర గారు ఆక్వా రంగ నిపుణులు, వారు కూడా మనతో జాయిన్ అవుతారు. అలాగే జలపతిరావు గారు ప్రముఖ వ్యవసాయ రంగ నిపుణులు, వారు కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా రవీంద్ర గారు నమస్కారం. రవీంద్ర గారు, మీకు పూర్తిగా అనుభవం ఉంది. ఇప్పుడు సడన్గా ఒక కష్టకాలం వచ్చి పడింది, టారిఫ్స్ భారీగా పెంచేశారు, ప్రొడ్యూస్ అక్కడ రెడీగా ఉంది, రొయ్యలు, షింపు ఇదంతా కూడా క్వింటాకి టన్నుకి 50-60 వేలు రేటు తగ్గుతుంది, కిలోకి 40 రూపాయలు 50 రూపాయల దాకా తగ్గుతుందన్నారు మంచి మేలు రకం అయితే, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు.
అవును,
ఎట్లా అంటే అసలు ఇప్పుడు మనం ఏదైనా వాళ్ళతో చర్చలు జరిపే అవకాశం ఉందా, లేదంటే అసలు ఆల్టర్నేటివ్ మార్కెట్స్ ఏమైనా ఇమీడియట్గా మనం ఇక్కడి నుంచి పంపడానికి మీ అనుభవంలో ఎంత వాల్యూమ్, కొన్ని దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయల రొయ్యలు అయితే బయటికి వెళ్తున్నాయి అన్నారు అమెరికాకి ఎస్పెషల్లీ. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఇది ఒక రోజులో వచ్చినటువంటి పరిణామం కాదు.
ఓకే.
మనం డొమెస్టిక్ మార్కెట్ మీద దృష్టి పెట్టకుండా డబ్బుల వెనుకబడి డబ్బులు సంపాదించడమే పరమావధిగా పెట్టుకొని, లక్ష్యం పెట్టుకొని ఈ దాని వెనుక పరిగెత్తడం వల్ల వచ్చిన పర్యవసానం ఇది. దాన్ని అట్లా కూడా చూడాలి.
ఓకే.
సరే, మన దగ్గర ఎక్కువ ఉత్పత్తి అయినప్పుడు ఇదే ఇతర ప్రాంతాలలో లేని కాడికి పంపడం అనేది బిజినెస్లో ఒక ధర్మం తప్పనిసరిగా. ఒక ప్రాంతంలో ఉత్పత్తి అయ్యే వనరులు ఇంకో ప్రాంతానికి పంపడము, ఎక్స్చేంజ్ చేసుకోవడము, ఇతర ప్రాంతానికి దిగుమతి చేసుకోవడం అనేది సృష్టి ధర్మమే, అలా ఏం తప్పు లేదు.
ఓకే.
కానీ తనకు మాలిన ధర్మం అనేది చెడ్డ బేరం అవుతుంది.
అంటే రైతు అట్లాగా సార్, మీకు తెలియంది కాదు రవీంద్ర గారు, ఇప్పుడు కష్టపడి పండించి ఒక రూపాయి ఎక్కడ ఎక్కువ వస్తే అక్కడ అమ్ముకుంటాడు. అది కూడా ఇప్పుడు నష్టం వచ్చింది ఎవరు భరిస్తారు? మనం చూస్తే టమాటా 10 రూపాయలకి 8 కిలోలు అమ్ముతున్నారు రోడ్డు మీద.
అవును.
ఇప్పుడు ఆ రైతుకి బయట 50 రూపాయలు ఇస్తానంటే ఎక్స్పోర్ట్ చేస్తే మనం తప్పు అనే పరిస్థితి కూడా లేదు. అవసరం, వాడు బతకాలి కదా, సమస్య అది.
అయితే ఒక్కటిసారి ఇక్కడ కేవలం ఇదంతా ఎందుకు వచ్చింది అంటే రిపర్కషన్ ఎందుకు వచ్చింది ఇట్లా పరిస్థితి ఒకటే చూడద్దు.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ డొమెస్టిక్ మార్కెట్ అద్భుతంగా ఉంది.
ఓకే.
ఇక్కడ చేపలు దొరకకుండా ఇక్కడ చేపలు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్పింది?
ఓకే.
ఒక మనిషి కనీసం 21 కిలోలు తినాలి సంవత్సరానికి అని చెప్పింది. ఇక్కడ 5 కిలోలు దొరుకుతలేవు తెలంగాణ మొత్తం ఇండియాలో.
అవును. ఓకే.
ఇండియాలో ఇవాళ యావరేజ్ కన్జంప్షన్ 9 కిలోలు రాలేదు ఇంకా 21 దినాలు చిన్న కాడ అంటే దొరకట్లేదు.
ఓకే. ఫిష్ దొరకట్లేదా, లేదా ప్రజలు మటన్ చికెన్ వెళ్తున్నారా, లేకపోతే డొమెస్టిక్ మార్కెట్లో దానికి అలవాటు?
డొమెస్టిక్ మార్కెట్ దొరకట్లేదు. మీరు ఏది అందుబాటులోకి తీసుకొస్తే ప్రజలు దానికి అలవాటు పడతారు. ఇలా చికెన్ తింటే ఎంత నష్టం అవుతున్నది ఆరోగ్యానికి.
కరెక్ట్, మీరు చెప్పేవన్నీ కరెక్ట్ సార్. అయితే నా పాయింట్ ఏంటంటే రవీంద్ర గారు, ఇవాళ మన చర్చ ఇప్పుడు ప్రభుత్వాలు మార్కెట్ ఇంటర్ఫియర్ అయ్యి ఏదన్నా ఇక్కడ తక్కువ ధరకి వినియోగదారులకు దొరికేలాగా చేస్తే వినియోగదారులు కొనుక్కుంటారు. మా ఇప్పుడు కంపారిటివ్గా మటన్తో పోల్చుకుంటే చికెన్ ఫిష్ చీపు మార్కెట్లో.
అవును,
అయితే మరి ఫిష్కి ఎందుకో మొదటి నుంచి ఈ మధ్యకాలంలో కాస్త అవేర్నెస్ పెరుగుతుంది, ఫిష్ తినాలి మంచిదని పెరిగింది, కొంత పెరుగుతున్నది, కానీ స్టిల్ తక్కువే.
కోవిడ్ తర్వాత పెరిగింది,
మీరు చెప్పినట్టు 100% తినాల్సినంత మనం తింటలేము.
తినట్లేదు.
ఇది ఒక అంశం. అయితే ఇప్పుడు పండినోడు రెడీగా ఇక్కడ తినే అలవాటే ఇక్కడ తక్కువ ఉంది, షింప్ ఇంకా తక్కువ మన దగ్గర. చేపలన్నా కొద్దిగా గొప్ప తింటారు కానీ షింప్ ఇంకా తక్కువ.
అవును అవును.
ఎక్స్పోర్ట్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు ఎక్కువ భాగం. సరే, మన మార్కెట్లో కూడా కొంత పోతుంటుంది. ఇప్పుడు వాళ్ళకి కష్టకాలం వచ్చింది, ఏం చేద్దాం, అది నా పాయింట్.
అయితే ఇప్పుడు కష్టకాలం, వాళ్ళని కష్టకాలం వచ్చింది వాళ్ళు అంటున్నారు. కానీ ఈ దేశంలో మత్స్యరంగం మీద ఆధారపడినటువంటి మత్స్యకారులు కోట్లాది మంది, దాదాపు డైరెక్ట్గా 6 కోట్ల మంది మత్స్యకారులు ఈ దేశంలో ఉన్నారు.
అవును. అవును అవును ఉన్నారు.
ఈ ఏమైనారు? ఉదాహరణకి ఇవాళ ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం.
చెప్పండి. అవును
మనం మాట్లాడుతున్న డిబేట్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ గురించే.
అవును. ఆంధ్ర తెలంగాణ మనకి ఇక్కడ కూడా ఉన్నా కూడా వేగంగా తక్కువ లేదు.
తెలంగాణలో మీకు ఆ ప్రాబ్లం లేదు.
అవును.
ఇవాళ అమెరికా ప్రాబ్లం తెలంగాణ దాకా రాలేదు, ఆంధ్రప్రదేశ్ వరకే ఎండ్ అయింది.
ఓకే ఓకే ఓకే.
ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఇండియాలో top most producer, top most exporter కాబట్టి మనం దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం.
Export. అవును. ఓకే.
సో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మత్స్యకారులు అంతా ఏమైనరు?
ఓకే ఓకే
ఏరి మత్స్యకారులు ఇవాళ మత్స్యకారులు లేకుండా చేసినాం, సాంప్రదాయ మత్స్యకారులు లేకుండా చేసినాం.
okay ఓకే
సో రొయ్యలు ఎందుకు వచ్చినాయి చేపల ప్లేస్లో? సముద్రంలో పెరిగేటివి కావు కదా అవి, భూమి మీద పెరిగేటివి కదా.
okay. అదే ఇక చెరువులు తవ్వుతున్నారు, రొయ్యల చెరువులు ఇవన్నీ.
సో ఎందుకు వచ్చినాయి అంటే ఎక్కడ లాభం అంటే దానికి ఒక వాణిజ్యపరమైనటువంటి అంశంగా ఫుడ్ సెక్యూరిటీ నుంచి వాణిజ్యానికి తీసుకుపోయి ఇవాళ మీరు మాట్లాడుతున్న మరి రైతులను ఆదుకోవాలి, వాళ్ళని రైతులు అనే పదంతో వాళ్ళని సంబోధించడం అనేది కరెక్టేనా అని ఆలోచిద్దాం.
కరెక్టే కరెక్టే. అంటే ఇందాక తిరుపతిరావు గారు కూడా ఆ మాట అన్నారు, కార్పొరేట్లు ఉన్నాయని అన్నారు. కానీ ఉంటే ఉండుండొచ్చు, నేను కాదంటలేను.
అన్నీ అవే ఉన్నాయండి.
కానీ ఇప్పుడు కార్పొరేట్ పెట్టుబడి పెడతాడు, బట్ అక్కడ వాటి ఆలనా పాలనా చూస్తే రైతు కూలీలు పని, రైతులు కాకపోతే రైతు కూలీలు, వాళ్ళకు ఉపాధి అన్నా దొరుకుతుంది కదా రవీంద్ర గారు.
ఉంది ఉంది.
వాళ్ళు కూడా మత్స్యకార కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు మెజారిటీ.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 50 లక్షల మంది ఆధారపడి ఉన్నారు దీని మీద, ఆక్వారంగం మీద.
ఏకో రంగం మీద మరి అంతే కదా. ఓకే
రైతులు సరే 5 లక్షలు 4 లక్షలు ఉన్నారు.
ఓకే ఓకే.
కానీ మిగతా వాళ్ళంతా పని వాళ్ళందరూ కూడా దాదాపు 50 లక్షల మంది ఈ రంగం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు.
వాళ్ళలో మత్స్యకార కుటుంబాలు ఉండొచ్చు, లేదంటే దళితులు ఉండొచ్చు, మరొకళ్ళు ఉండొచ్చు, అణగారిన వర్గాలే ఉంటారు ఎలాగో, అంతే కదా.
ఎవరైనా ఉండనియండి, వాళ్ళు అందరు వాళ్ళే ఉన్నారు, కూలీలు, రైతులు, రైతు కూలీలు, ఇంకా వాళ్ళు ఉన్నారు.
కూలీ, రైతు కూలీలే కదా, అంతే కదా.
సో వాళ్ళ సంక్షేమం కూడా ముడిపడి ఉన్నది ఇందులో.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాము, మీరు దీన్ని డిబేట్ చేస్తూ ఉన్నారు.
అవును.
దానికి ఖచ్చితంగా ప్రభుత్వాలు చొరవ తీసుకొని దీని మీద ఇప్పుడున్న పరిస్థితి నుంచి వాళ్ళను ఇమ్మీడియట్గా గట్టెక్కించడానికి ఇవాళ 4,000 కోట్ల రూపాయల విలువైన శ్రింపు నీళ్ళల్లో ఉన్నది.
ఓకే. అవును ఉన్నది. అబ్బా.
అది ఇవాళ రేపటికల్లా, ఇవాళ అర్ధరాత్రి కల్లా చేరితే రేపు ఈ పన్నుల భారం నుంచి తగ్గుతుంది.
ఓకే.
600 కోట్ల పన్నుల భారం తగ్గుతుంది 9వ తారీఖు నుంచి.
9వ తారీఖు నుంచి ఏమో అంటున్నారు, ఇవాళ వెళ్ళిపోవాలి.
అంటే ఇవాళ అర్ధరాత్రి నుంచి రేపటి ఇవాళ అర్ధరాత్రి చేరాలి, చేరతలేవు, అదొక టెన్షన్. అది చేరితే 2,000 కోట్ల రూపాయల విలువైన ఇండియన్,
ఇప్పుడు యాపిల్ కంపెనీ వాడు రెడీగా ఐఫోన్లు ఎత్తుకెళ్ళిపోయాడు, 5 విమానాలు ఐఫోన్లు ట్యాక్స్ పడకముందే.
అవును,
మరి ఇక్కడి నుంచి మనకి దాడతాయో లేదో, తీరం దాడతాయో లేదో ఏం చెప్పాలి, అయ్యేది కదా, లేదు.
ఇది ఇది వేరే మార్గం లేదు. కాబట్టి ఇది చాలా ఫ్రీక్వెంట్ సిచ్యువేషన్, ఇది చాలా గంభీరమైనటువంటి స్థితిలోకి సడన్గా వచ్చి పడ్డాం మనము.
ఎస్.
దానికి కొంచెం ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితికి దానికి ఎవరి కారణం అనేది తర్వాత మాట్లాడుకోవచ్చు.
అవును, అది మాట్లాడదాం మనం తర్వాత మాట్లాడదాం.
కానీ ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే ఇమ్మీడియట్గా ఆ వ్యాపారులని, ఏ రంగంలో ఉన్న పెట్టుబడిదారులైనా, ఇంకోలైనా, రైతులైనా లేదా మత్స్యకారులైనా కూడా వాళ్ళను ఇవాళ ఇమ్మీడియట్గా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.
అవును. ఓకే
వాళ్ళలో విశ్వాసం కలిగించాలి తప్పనిసరిగా.
ఓకే. ఇప్పుడు నేను అనేది రేపటిలోపు ఎక్స్పోర్ట్ చేయడం సాధ్యం కాదు. మీరు 4,000 కోట్ల సరుకు ఒక్కసారిగా మార్కెట్లోకి వస్తే అసలు ముందే ధర పడిపోద్ది, అసలు దానికంటే ముందే ధరిపోద్ది.
అయిపోతుంది,
అదేదో ఆ చైన్లో అదే పద్ధతిలో వెళ్తుండాలి తప్పితే. ఇది ఒక అంశం అయితే సరే, మనం 9వ తారీఖు లోపు ఎక్స్పోర్ట్ చేయలేము ఎలాగో, రేపటిలోపు చేసే అవకాశం తక్కువ.
చేయలేం, సాధ్యం కాదు.
తర్వాత ఏం చేయాలి ప్రభుత్వం? ఇప్పుడు ఆ టారిఫ్ ఏమైనా తగ్గించే నెగోషియేషన్స్ ఉంటాయా?
ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం ఏంటంటే సార్, ఇందులో ఇంకో అసలు సమస్య ఏంటంటే శ్రింప్ అనేది పెరిషబుల్ గూడ్, అది 4 రోజుల కంటే ఎక్కువ ఉండదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఉండదు ఉండదు.
ఐస్ నుంచి పోయిందంటే మళ్ళీ రీలోడింగ్ చేయడానికి అవకాశం లేదు.
అవును. లేదు. ఓకే.
ఒకసారి ఐస్ నుంచి బయట తీసినామంటే మళ్ళీ రీలోడింగ్ ఖతమయ్యేది, పడేయాల్సిందే.
వాడేయాల్సిందే, అంతే, పడేయాల్సిందే,
పడేయడం కూడా ప్రాబ్లమే. ఇప్పుడు బర్డ్ ఫ్లూతో కోళ్ళు పడేస్తే కొత్త రోగాలు వస్తున్నాయి.
అంతే కదా. అవును అవును అవును.
కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా ప్రభుత్వము ఏదైనా ఒక మినిమం సపోర్ట్ ప్రైస్ని అనౌన్స్ చేయడమా, ఏదో ఒక పద్ధతిలో ఇప్పుడున్న సరుకులని కాపాడేందుకు, పంటని కాపాడేందుకు.
ఓకే
ఎందుకు అంటే ఇక ఇంకొక మేజర్ ప్రాబ్లం ఏంటంటే సార్, హార్వెస్టింగ్ అనేది ఇప్పుడు ఇవాళ ఏప్రిల్ నుంచి జూన్ వరకే అక్వారంగంలో మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇది
ఓకే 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 ఓకే. Peak. Oh oh season
peak harvesting season సంవత్సరం మొత్తంలో ఏప్రిల్ నుంచి జూన్ వరకే.
కరెక్ట్గా ఆ స్టార్టింగ్లో దెబ్బేశాడు ఆయన.
అదే స్టార్టింగ్లో చెప్పేసింది 4,000 కోట్ల వర్త్ మీకు సరుకు ఉన్నది అని అంటే ఎంత పెద్ద నష్టం అవుతుంది అది.
ఓకే. సింపు ఉంది అక్కడ, నీళ్ళల్లో ఉంది. అయితే దీనికి నేను అనేది గతంలో ఎప్పుడన్నా అంటే ఇప్పుడు చొరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే ఒక లేఖ రాశారు కేంద్ర ప్రభుత్వానికి, అయ్యా ఆదుకోండి మరి మా పరిస్థితి అని.
అవును,
అంటే సహజంగా మీరు ఎంఎస్పీ కానీ లేదు కనీసం తాత్కాలికంగా ఇది టెంపరీగా మీరు అన్నట్టు కరోనా లాగా సడన్గా వచ్చి పడిన ఇది ఈ సీజన్ వరకన్నా మీరు అన్నట్టు ఈ 2-3 నెలలన్నా కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటానికి అవకాశం ఉంది. అట్లాగే ఎక్స్పోర్ట్కి మనం ఎక్స్ప్లోర్ చేయని వేరే ప్రాంతాలు మన డొమెస్టిక్ మార్కెట్లో వాడుకుంటే మంచిది ఆ రేటుకి కొనగలిగితే. బయట అమెరికా కాకుండా వేరే మార్కెట్లు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే రైతులు చాలామంది చూస్తారు సార్ ఈ ప్రోగ్రామ్, HMTVకి రైతులతో బాగా అనుసంధానమైన పరిస్థితి.
ఇప్పుడు మనకు ఉన్నటువంటిది ఏంటి అంటే అమెరికా ఒకటే వాళ్ళకు అవసరమైనటువంటి మొత్తము మెరైన్ ప్రోడక్ట్స్లలో 35% ఇండియా మీద ఆధారపడి ఉన్నది.
అవును, ఓకే ఓకే ఓకే
కాబట్టి మనకు వేరే కంట్రీస్లలో చాలా చోట్ల సముద్రం అంతటా ఉన్నది.
అవును,
కాబట్టి మనకంటే ఎక్కువ, మనకంటే ఆధునిక టెక్నాలజీతో ఇప్పుడు మనం 3 టన్నులు పర్ హెక్టార్కు మనం ఇక్కడ పండిస్తే ఇవాళ 9 టన్నులు పండించేటువంటి దేశాలు కూడా ఉన్నాయి ఈ భూమి మీద.
ఓకే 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 okay ఓకే okay competitor కాదు.
కాబట్టి మనం కాంపిటీటర్లం కాదు. ఎందుకంటే ఇక్కడ రొయ్యలలో ఉండేటువంటి ఒక విధమైన మంచి లక్షణాలు, ప్రోటీన్ సంబంధించిన విషయాలలో, తర్వాత వైరస్కు సంబంధించిన తట్టుకునే శక్తి, పర్టికులర్లీ వనామీ లాంటి వెరైటీలలో నీకు వైరస్ని తట్టుకునే శక్తి ఎక్కువ ఉండడం వల్ల, తర్వాత స్టాకింగ్ చేయడానికి shell power, shell life is more than any other variety in the entire world.
ఓకే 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 తట్టుకునే శక్తి ఉంటుంది. Okay okay oh very very good world. Okay okay
So shrimp అనేది ఇక్కడికి ఈ వేరే దేశాలలో ఈ వైట్ లెగ్ రొయ్యలు అనేవి ఎక్కడ పెరిగే అవకాశం లేదు.
దొరకవు. Okay okay
ఇవన్నీ కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల అక్కడ మీకు ఒక సెంటర్ హబ్గా మారిపోయింది మొత్తం ప్రపంచంలోనే.
ఓకే ఓకే okay ఓకే okay
కాబట్టి అది ఇక్కడ మనం వేరే దేశాలలో అమ్మడానికి సడన్గా అవకాశం లేదు.
ఓకే
దాన్ని చేయగలిగితే ఇంకేమైనా ప్రాసెసింగ్లో కొత్తగా
అది కూడా మీరు అంటే ఏమైనా ప్రాసెస్ చేసి నిల్వ ఉంచే అవకాశం ఉందా?
ఉన్నది వాక్యూమ్ ఫ్రీజ్ డ్రైయింగ్ అనే ఒక టెక్నాలజీ ఉంది.
అది కూడా ఓకే.
అది సడన్గా పెరిషబుల్ని కూడా అది 20 lakhs 20 years shell లైఫ్ను పెంచేటువంటి టెక్నాలజీ వచ్చింది.
ఇది పెరిషబుల్ కూడా, అంటే మామూలుగా మిల్లెట్స్ ఇట్లాంటివి చేస్తారుగా. ఓకే
ఇమ్మీడియట్గా చేస్తే 1-2 years పెంచేటువంటి అవకాశం వచ్చింది. ఫ్రీజ్ డ్రైయింగ్ వచ్చింది, డ్రైయర్స్, సోలార్ డ్రైయర్ సిస్టమ్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు అంత తప్ప ఇప్పుడు ఉన్న స్థితిలో వాటిని యాజ్టీస్గా వెట్ సిచ్యువేషన్లోకి ఉంచేటువంటి అవకాశం లేదు, because it is perishable.
అవకాశం లేదు. Okay okay
కాబట్టి ప్రభుత్వం వీటికన్నా ఒక లాంగ్ రన్కి సంబంధించిన అంశాలతో పాటు ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇవాళ ప్రభుత్వం నుంచి ఒక ఇనిషియేషన్ రావాలి.
ఆలోచన. ఓకే సపోర్ట్ ఇనిషియేషన్ రావాలి.
ఒకటేమో చర్చలు జరపాలి అమెరికాతో.
ఓకే
మొన్ననే ప్రధానమంత్రి గారు పోయి వచ్చినారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు తర్వాత అక్కడి నాయకత్వం చాలా చొరవ తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు.
అవును, లేఖ రాశారు, అక్కడ వాళ్ళు వచ్చారు. అవును అవును అవును.
అది చాలా మంచి సంప్రదాయం రైతులను ఆదుకోవడానికి.
ఓకే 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 అంతే కదా,
వ్యాపారులైనా రైతులైనా ఎవరైనా 50 లక్షల మంది, దాదాపు కోటి మంది జనాభా, కోటి జనాభా ఆధారపడేటువంటి రంగాన్ని ఆదుకోవడం ప్రభుత్వ బాధ్యత కూడా.
ఆధారపడ్డ జనం. అవును, బాధ్యత కూడా.
కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా అంతే బాధ్యతగా ఆలోచించాలి.
ఓకే ఓకే
ఇమ్మీడియట్గా ఏదైనా ఒక ఉపశమనాన్ని ఇమ్మీడియట్గా అనౌన్స్ చేస్తే మంచిది.
ఉపశమనం కల్పించే ప్రయత్నం.
ఆర్థిక మంత్రిని కూడా కలిసినట్టున్నారు, కానీ ఈ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా సరైన స్పందన ఒక విశ్వాసం కలిగించే స్పందన కనబడతలేదు.
ఓకే అవును అవును, స్పందన Okay
దయచేసి మీ మాధ్యమం ద్వారా ప్రభుత్వాన్ని దీనికి తగ్గట్టుగా మిగతా ప్రాంతాలలో ఉన్నటువంటి రైతులు కూడా, మత్స్యకారులు కూడా ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ఇవాళ మనం వెనుక నిలబడాల్సిన బాధ్యత అందరి మీద దేశవ్యాప్తంగా కూడా ఉన్నది.
ఓకే ఓకే okay ఓకే. ఇండియాతో చాలా బెస్ట్ ఫ్రెండ్ మోడీ గారి కంటే గొప్ప డీల్ మాట్లాడేవాళ్ళు లేరని చెప్పి బేరగాడు లేడని కూడా ఆయన చాలా సందర్భాల్లో కోట్ చేస్తున్నాడు. మరి ఏది మనకి అక్కడ ఫలితం?
పవర్ గేమ్లో విన్ విన్ సిచ్యువేషన్ ఎక్స్పెక్ట్ చేయడం న్యాయం కాదు.
ఓకే
జియో పొలిటికల్ సిచ్యువేషన్లో ఇవాళ ఉన్న ప్రపంచ రాజకీయాల సంబంధించి ఇలా struggle for supremacy, not for existence, struggle for supremacy.
okay Supremacy. Okay.
ఆ గేమ్లో భాగంగా ఇవి ఈ tariffs, imposition of all these tariffs. కాబట్టి దీన్ని ఆ కోణంలో కూడా చూడాల్సిన అవసరం ఉన్నది. లొంగ తీసుకోవడానికి ఒక వ్యాపారాన్ని ఒక ఆయుధంగా మార్చుకోవడం అనేది ఒక కొత్త జియో పొలిటికల్లో ఒక కొత్త ఆయుధం ఇది.
అవును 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 అవును.
దాన్ని అట్లా కూడా మనం గమనించాలి. అంతర్జాతీయ సంబంధాలు అనేటువంటివి ఎగుమతులు దిగుమతుల మీద కూడా ఆధారపడి ప్రభావం చూపిస్తాయి అనేది మొదటి నుంచి మనకు అంచనా ఉండాలి.
ఓకే అవును అవును.
ప్రభుత్వాన్ని పరిపాలించే వాళ్ళకి ఈ అంచనాలు, దేశాన్ని పరిపాలించే వాళ్ళకి
అంటే కనీసం ఇప్పుడు మనకి ట్రంప్ ఎలక్ట్ అయిన తర్వాత ఆయన ఈ టారిఫ్స్ ఏప్రిల్ 2 అని ప్రకటించి కూడా నాకు గుర్తుండి 2 నెలలు దాటిపోయింది, 2-3 నెలలు దాటింది.
చాలా రోజుల నుంచి ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఈ మాట ఆడిండు, ఏ మేరకు ఎట్లా అనేది అనలేదు.
పెంచుతాను అన్నాడు కానీ డేటు మనకు తెలియకపోయింది.
ఆ సౌండ్ ఆయన హింట్ ఇచ్చిండు.
హింట్ ఇచ్చిండు. Yes,
so మనం ఏమనుకున్నామంటే ఓవర్ రైడింగ్లో మనకు చాలా మిత్రుడు కదా, మనల్ని వదిలేస్తలే మన ఒక్కరిని అనే ధోరణిలో మనం ఉన్నామేమో అనిపిస్తున్నది ఇప్పుడు చూసిన situation చూస్తూ ఉంటే.
పోయాం. Okay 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 okay
But that is not diplomacy.
okay.
కాబట్టి ఇప్పుడు డిప్లొమాటిక్గా ఇప్పటికైనా కూడా మన ప్రభుత్వం మేలుకొని
ఇప్పుడు యాక్చువల్లీ సార్ ఆ డీల్ వాళ్ళు చెప్పిన $500 trillion, $500 billion export deal అని చెప్పింది సెప్టెంబర్ అక్టోబర్. కానీ ఈ ప్రకటన వచ్చిన తర్వాత జయశంకర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కొంత ముందస్తు అగ్రిమెంట్కి ప్రయత్నం చేస్తామని. ఓవరాల్ అగ్రిమెంట్ ముందుకు జరిగినా జరగకపోయినా ఈ పెరిషబుల్ అగ్రి రిలేటెడ్ వాటికన్నా ఏదైనా ఒక డైలాగ్ జరిగే అవకాశం ఉంటుందా కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళతో?
ఇప్పుడు డయలాగు మీద ఆధారపడి మళ్ళీ రివోక్ మీద దృష్టి పెట్టే కంటే కూడా మనం దాని మీద దృష్టి పెట్టే, ఇది ఎప్పటికైనా ఈ సిచ్యువేషన్ ఏ దేశం నుంచి అయినా మనం వేల మీద ఎగుమతులకు ఆధారపడ్డమో అక్కడ నుంచి ఎప్పుడైనా ఇట్లాంటిది రావచ్చు.
ఓకే Okay okay.
Because geo political situation is changing every minute.
మారిపోతుంది. ఇదేదో ఆర్థిక జాతీయవాదం అని కొత్త పదం పెడుతున్నారు దీనికి.
కాబట్టి దాని మీద ఇప్పుడున్న సిచ్యువేషన్ని బయటపడడానికి దాని మీద దృష్టి పెడుతూనే లాంగ్ రన్లో మీరు డొమెస్టిక్ కన్జంప్షన్ని చాలా పెంచుకోవాల్సిన బాధ్యత, అవసరం, అవకాశం కూడా చాలా ఉంది.
ఓకే ఓకే పెంచుకోవటానికి. ఓకే ఓకే
ఈ ప్రభుత్వం దాని మీద దృష్టి పెడితే మంచిది.
right sir.